Hi hello welcome to political updates.
Audio Jungle.
Andhra Pradesh రాష్ట్ర రాజకీయాలు హోరాహోరీగా సాగుతున్నాయి. అభ్యర్థులను మారుస్తున్నారు. గేమ్ చేంజ్ అవుతుంది. గెలిపే లక్ష్యంగా ప్రతి పార్టీ కూడా కష్టపడుతోంది. అయితే jagan ఓటమే లక్ష్యంగా జనసేన, tdp కలిసి మొదటి లిస్టును కూడా మొన్న విడుదల చేశాయి. బీజేపీ కూడా కలిసి వస్తుందని అనుకుంటున్నారు. మరి చర్చల అనంతరం ఇంకా పొత్తు గురించి ప్రకటించలేదు, అయినా కానీ కలిసి వస్తుందన్న ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. మరి ప్రతి పార్టీ కూడా కొత్త కొత్త వ్యూహాలు పన్నుతోంది. విజయవాడ రాజకీయాలు ఆసక్తిని రేపుతున్నాయి. విజయవాడలో గేమ్ చేంజ్ అవుతుంది, అభ్యర్థులు చేంజ్ అవుతున్నారు. మరి విజయవాడను ఒకసారి పరిశీలించినట్టయితే విజయవాడ పరిధిలోని మూడు నియోజకవర్గాల్లో కూడా గతంలో రెండు ycp, ఒకటి తెలుగుదేశం గెలుచుకున్న విషయం మనకు తెలుసు. విజయవాడలో సెంట్రల్ గురించి ఒకసారి మనం పరిశీలించినట్టయితే గతంలో రెండు వేల తొమ్మిదిలో కాంగ్రెస్ గెలిచింది మల్లాది విష్ణు. రెండు వేల పద్నాలుగులో tdp బోండా ఉమామహేశ్వరరావు గెలిచారు. రెండు వేల పంతొమ్మిది అంటే మొన్న మల్లాది విష్ణు కాంగ్రెస్ నుంచి ycp వచ్చాడు కదా. రెండు వేల పంతొమ్మిదిలో మల్లాది విష్ణు ycp నుండి tdp బోండా ఉమాపై స్వల్ప మెజారిటీ జస్ట్ ఇరవై ఐదు ఓట్లతోటి గెలిచాడు. మరి అలాంటి మల్లాది విష్ణుకు ఈసారి టికెట్ ఇవ్వలేదు ycp, చేంజ్ చేసింది. ఎందుకు? అక్కడ పశ్చిమలో గెలిచినటువంటి వెల్లంపల్లి శ్రీనివాసరావును సెంట్రల్ తీసుకొచ్చాడు jagan. దాని మీద చర్చ జరుగుతుంది, ఎందుకు చేంజ్ చేసినట్టు. మరి మల్లాది విష్ణు గెలవడానా? ఆల్రెడీ సిట్టింగ్ ఎమ్మెల్యే అతను. మల్లాది విష్ణుకి ఎమ్మెల్సీ ఇస్తానని నచ్చజెప్పి మల్లాది విష్ణుని తీసేసి వెల్లంపల్లి శ్రీనివాసరావును పోటీ చేయిస్తున్నాడు jagan. మరి ఎందుకంటే ప్రతి ఒక్క ఓటు కూడా, ప్రతి ఒక్క సీటు కూడా చాలా ఇంపార్టెంట్ అని నాయకులు భావిస్తున్నారు కాబట్టి ఇలాంటి మార్పులు జరుగుతున్నాయి. అక్కడ విజయవాడలో కేశినేని నాని tdp నుంచి ycp లోకి వచ్చింది కాబట్టి కొంత jagan ఆనందపడుతున్నాడు. ఎందుకంటే కొంత ఓటు బ్యాంకు మనకు వస్తుంది కేశినేని నానితో అనుకుంటున్నాడు. కానీ babu కూడా చాలా జాగ్రత్తగా అడుగేస్తున్నాడు. జాగ్రత్తగా ప్రతి ఓటును కూడా అక్కడ ఉన్నటువంటి సామాజిక వర్గాల యొక్క అభిప్రాయ సేకరణతోని సామాజిక వర్గాలు కలిసి రావాలన్న దాంతో స్థానిక లీడర్లను అభిప్రాయాలు తీసుకొని చాలా పకడ్బందీగా ప్లాన్ వేసుకొని అక్కడ మళ్ళీ ఉమాకిచ్చారు, బోండా ఉమాకిచ్చారు. మరి ఆ సీటు చాలా ఆసక్తిని రేపుతుంది విజయవాడ సెంట్రల్.
మరి ఎవరు గెలుస్తారో ఎవరు ఓడతారంటే మరి ఇంకా నాలుగు రోజులు ఆగాలి. ఇది విజయవాడ సెంట్రల్ గురించి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Namala Media.